నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, రోజు ఉదయం లేవగానే స్నానం చేసేటప్పుడు మనం అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. ఈ మాటని రోజు కూడా స్నానం చేసేటప్పుడు, అది ఉదయమైనా కానివ్వండి, సాయంత్రమైనా కానివ్వండి, మీరు ఎప్పుడు స్నానం చేసినా సరే స్నానం చేసినప్పుడల్లా కూడా ఈ మాటని మీరు అనుకుంటే నిజంగా మన చుట్టూ ఉన్న negative energy అంతా కూడా దూరం అయిపోతుంది. అంటే ఇంట్లో గొడవలు అనేవి తగ్గుతాయి, ప్రశాంతత అనేది కలుగుతుంది, వెళ్ళిన పని సక్సెస్ అనేది అవుతుంది, ధనాభివృద్ధి అనేది నిజంగా కలుగుతుందండి. ధనం అనేది సంపాదించడం కోసమే మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. అలాంటి కష్టం నుంచి బయటపడాలి అని అంటే రోజు స్నానం చేసేటప్పుడు ఈ ఒక్క మాటని మీరు చేసినప్పుడు ఒక్క నిమిషమో 2 నిమిషాలు అనుకుంటూ చేస్తే కనుక నిజంగా మనసు అనేది చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇంకా ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకుంటూ చక్కగా మన రోజుని గడుపుతూ ఉంటామండి. అంటే లేవటం లేవటం మన అరచేతులను చూసుకుంటాం. ఎందుకోసం? చక్కగా లక్ష్మీదేవులు, ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లో నివాసం చేస్తూ ఉంటారండి. అలాంటి అరచేతులను చూసుకుంటే మనకి మంచి జరుగుతుంది అని మనకి ఒక నమ్మకం. అంతేకాకుండా ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు చక్కగా ఉదయాన్నే సంధ్యావేళలో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేసేవాళ్ళు ఉంటారు. నిజంగా 6 గంటల లోపు, అంటే 5:30 నుంచి 6 గంటల లోపు స్నానం చేసేవాళ్ళు ఉంటారు, ధ్యానాలు చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మైండ్ అనేది చూడండి ఫ్రెండ్స్ ఎంత రిలాక్స్గా ఉంటుందో. అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా అండి ఒక్కొక్క విషయం ఒక మంచి అనేది దాగి ఉంటుంది. అలాంటి మంచి విషయాలని మనం గనక యూస్ చేసుకోగలిగితే, మనం ఉపయోగించుకోగలిగితే మనకి నిజంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ప్రశాంతత అనేది మనకి దొరికితే చాలండి. ఆ తర్వాత డబ్బు అనేది మనల్ని ఆకర్షిస్తుంది. ఇప్పుడు మన చుట్టూ కూడా negative energy ఉందనుకోండి, ఆ negative energy ఉండటం వల్లే మనకి డబ్బు అనేది మన చేతికి రాకుండా అడ్డుకుంటూ ఉంటుందన్నమాట. అలాంటి బ్లాకేజెస్ అన్నీ కూడా దూరం అయిపోవాలి అని అంటే కనుక ఉదయాన్నే స్నానం చేయాలి అని చెప్పి ఎందుకు చెప్తూ ఉంటారు మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా చూడండి. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు, అరే పొద్దున్నే లే స్నానం చేయరా, అది చాలా మంచిదిరా నీకు ఆరోగ్యానికి, negative energy అంతా కూడా దూరం అయిపోతుంది అని. అలాగా మనం పిల్లలకి మనం నేర్పిస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా అండి ఉదయాన్నే లేచి జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంట్లో పూజలు చేసే వాళ్ళు ఉంటారు. అలా చేసేటప్పుడు కనుక మనం ఇలా స్నానం చేస్తే చాలా మంచిదండి. ఒక శక్తివంతమైన మాట అనేది ఉంది. అంతేకాకుండా ఆ స్నానం చేసే నీటిలో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని వేసి చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూడా డబల్ అండి, 200% మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే కనుక ఆ తులసి ఆకులని ఒక 5 ఆకులో ఒక 10 ఆకులో తీసుకొని కొంచెం నీటిలో వేసి మరగబెట్టుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో స్టవ్ మీద కొంచెం వాటర్ తీసుకొని ఈ 10 ఆకులని, 10 11 తులసి ఆకులను తీసుకొని చక్కగా మరగపెట్టి ఆ నీటిని, ఆ తులసి ఆకుల్ని తీసేసి ఆ వాటర్ని మాత్రం మీరు స్నానం చేసే వాటర్లో మిక్స్ చేసి స్నానం చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఆ వేడి చేసిన ఆ వాటర్ని, తులసి ఆకుల నుంచి వచ్చిన ఆ వాటర్ని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకోండి. తులసి ఆకులు మాత్రమే తీసేసి ఆ ఆకుల్ని మీరు తినొచ్చు, బయట పారేయాల్సిన అవసరం లేదు. ఉడకబెట్టిన ఆకు అంటే మరగపెడతాం కదా, ఆ నీళ్లు దాంట్లోకి దిగుతాయి, ఆ సారంతా కూడా దాంట్లోకి దిగుతుంది కదా. ఆ వాటర్ని మాత్రం మీరు స్నానం చేయడానికి ఉపయోగించుకొని ఆ ఆకుల్ని మీరు తినేసేయచ్చు. అలా గనక స్నానం చేస్తే నిజంగా అండి ఈ తులసి ఆకుల మహిమ అనేది మీ అందరికీ తెలిసే సాక్షాత్తు లక్ష్మీదేవేనండి తులసి అమ్మవారంటే వేరెవరో కాదు. మనకి నిజంగా negative energy అంతా కూడా ఇట్టే మాయమైపోతుంది. మీరు రోజు కూడా తులసి ఆకులను వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, వారానికి ఒకసారి చేసినా కూడా చాలు. కానీ రోజు స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని మాత్రం అనుకోండి. మీకు ఏదైనా సరే మనసు కొంచెం ప్రశాంతత అనేది లేదు అని అనుకున్నప్పుడు ఇలా తులసి ఆకులతో మీ పిల్లలకి కానీ, వాళ్ళకి సరిగ్గా చదువు అనేది లేదు, పద్దాక ఒంట్లో బాగోకుండా పోతుంది అని అనుకున్న వాళ్ళు ఇంట్లో పిల్లలకి ఇలాంటి తులసి ఆకుల్ని మరగబెట్టి ఆ నీటిని వాళ్ళ నీటిలో కలిపి స్నానం చేసినట్లు కలిపి వాళ్ళ స్నానం చేయించండి. ఇంకా వాటితో పాటు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా మీరు అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇంకా మంత్రం ఏంటి అని అంటే ఓం ధనప్రదాయే నమః, ఓం ధనప్రదాయే నమః అనే ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ స్నానం చేయండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం పాటు స్నానం చేసేటప్పుడు మనకి ఇంకా వేరే పనులే ఉంటాయండి. ప్రశాంతంగా చక్కగా స్నానం చేస్తూ మీరు తలకి స్నానం చేసినా ఒంటికి స్నానం చేసినా సరే ఓం ధనప్రదాయే నమః అనుకుంటూ చేశారు అని అంటే మంచి ప్రశాంతత అంటే ఒక మంచి రిలాక్సేషన్ అనేది మీకు కలుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇలా చేసినప్పుడు మా ముందున్న దానికంటే ఇప్పుడు ఇలా చేయడం వల్ల వచ్చిన రిలాక్సేషన్ అనేది ఎంత మార్పుని తీసుకొస్తుంది అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.